ఈ రోజు వరకు సర్పంచ్గా గెలిచి దాదాపుగా మూడు సంవత్సరాలు అవుతుంది. పంచాయతీల్లో ఏం చేసామంటే జీరో. కనీసం గొంతులు పోడ్చలేదు, కనీసం మురికి కాలువలు కూడా తీయించలేని పరిస్థితిలో ప్రతి ఒక్క సర్పంచ్ ఉన్నారు. ఇది నా ఒక్కదాందే కాదు, పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీల సర్పంచ్లు ప్రతి ఒక్కరూ ఇదే సమస్య ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తిన్నానివ్వదు అన్నట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎస్ఎఫ్సి ద్వారా మాకు రిలీజ్ చేసిన నాలుగు వేల కోట్లను రిలీజ్ చేయకపోగా మాకు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ ద్వారా కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి నిధులు అవి మా గ్రామాల అభివృద్ధికి, మా గ్రామాల సంక్షేమానికి, వీధి కాలువల నిర్వహణకి, అలాగే స్ట్రీట్ లైట్స్కి, ఇలా ఇతర సదుపాయాలకి మాకు వేసిన నిధుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం రాత్రికి రాత్రి మా సర్పంచ్ సంతకాలు లేకుండా, గ్రామ సభ తీర్మానం లేకుండా తీసుకుంది. రాత్రి రాత్రి దొంగిలించేసింది. దీని మీద మేము ప్రభుత్వం ప్రశ్నిస్తే విద్యుత్ బకాయిలు అంటున్నారు. అసలు విద్యుత్ బకాయిలు పంచాయతీలు ఎందుకు కట్టాలి? పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి అప్పటి ముఖ్యమంత్రులు అయినటువంటి ఎన్టీ రామారావు గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే వైఎస్ఆర్ గారు, ఇలా ఇతర ముఖ్య నేతలు అందరూ అప్పట్లో గ్రామ పంచాయతీలకు అందరికీ ఉచిత విద్యుత్తునే ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిందే అప్పటి నుంచి ఉన్న బకాయిలు కట్టాలంట. ఇదే ఎక్కడ న్యాయం? అసలు చాలా అన్యాయం. అసలు మన ఇంటికి మీటర్ ఎలా తీస్తారు? మనకు మీటర్ ఉంటుంది, దానికి నిన్న రీడింగ్ మీరు ఇన్ని యూనిట్లు కాల్చారని ఒక బిల్లు వస్తుంది. మా పంచాయతీలకి ఎక్కడైనా, మన పంచాయతీలకి ఎక్కడైనా రీడింగ్లు ఉన్నాయా? మీటర్లు ఉన్నాయా? ఎక్కడా మీటర్లు లేవు. మరి ఎలాంటి మన సీసీ ఛార్జెస్ పేరుతో మనం వచ్చిన నిధులన్నీ దోపిడీ చేసేస్తుంది ఈ ప్రభుత్వం. అంటే మన గ్రామాల్లో ఏం పెట్టి అభివృద్ధి చేయాలి? మన గ్రామాల్లో ప్రజలు మనం ప్రశ్నిస్తుంటే ఎంత విసిగి వేసారిపోతున్నాం మనం. ప్రతి ఒక్క సర్పంచులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే చాలా మంది సర్పంచులు ఇలా ఇబ్బందులు పడుతూ, చాలా మంది సర్పంచులు, నాకు తెలిసి చాలా మంది సర్పంచులు వైసీపీ సర్పంచులే ఆత్మహత్యలు చేసుకున్నారు. ప్రకాశం జిల్లాలో దర్శి మండలంలో బాదం ధనలక్ష్మి గారని, అలాగే బొబ్బిలి మండలంలో అలజంగి లక్ష్మీనాయుడు గారు, ఆయన అయితే డెబ్బై ఐదు సంవత్సరాలు పెద్ద ఆయన, వైసీపీ ఉప సర్పంచ్, ఆయన పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నారు. ఇలా చాలా మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవన్నీ ప్రభుత్వం తాలూకా హత్యలే, ముమ్మాటికి ప్రభుత్వం చేసిన హత్యలు. ఎందుకంటే ఏ ప్రభు ఏ గ్రామ సర్పంచ్ అయినా ఉన్న ఊరిని కనతల్లిని ఏ వ్యక్తి మర్చిపోడు. అలాంటి ఉన్న ఊర్లో గ్రామ సర్పంచ్గా గెలిచిన తర్వాత గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దాలని ఎన్నో కలలు కని ఎంతో వ్యయ ప్రయాసాలతో ఒక సర్పంచ్గా ఎన్నికైతే ఈరోజు చేతగాని దద్దమ్మల్లా కూర్చోవాల్సి వస్తుంది. దాన్ని తట్టుకోలేక చాలా మంది సర్పంచ్లు ఈ విధంగా చేసి బిల్లులు రాక అప్పులు చేసుకొని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలాగే మాకు రావాల్సిన నిధులు ఎలాగో ఇవ్వటం లేదు. అలాగే మాకు ఉండేటటువంటి విధులు, రాజ్యాంగంలో అంబేద్కర్ గారు కల్పించినటువంటి హక్కులు, మా హక్కుల్ని కాలరాసి రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఇక్కడ రచిస్తున్నారు. ఆయన రాజ్యాంగమే జరుగుతుంది. అంబేద్కర్ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచేశారు.
ఇంతకన్నా దారుణం ఎక్కడైనా ఉందా? ఒక గ్రామ గ్రామంలో ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడిన సర్పంచుల కన్నా రాజకీయ రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా ఎన్నికమైన సర్పంచుల కన్నా ఒక గ్రామ వాలంటీర్కి ఎక్కువ అధికారాలు ఉన్నాయంటే నిజంగా ఎంత సిగ్గుచేటైన విషయం. మనం సర్పంచులు అందరూ చాలా దారుణమైన చర్యల్లో ఉన్నాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం గట్టిగా బుద్ధి చెప్పాలి. ఎలాగైతే తెలంగాణలో సర్పంచులు అందరూ ఇలాగే ఇబ్బందులు పడి, సారీ సార్, ఎలా అయితే తెలంగాణలో సర్పంచులు అందరూ ఇలాగే ఇబ్బందులు పడ్డారు, సర్పంచులు చాలా అవమానం పడ్డారు. వాళ్ళందరూ ఎలా అయితే ఎన్నికల్లో బుద్ధి చెప్పి గట్టిగా ఆ పార్టీకి బుద్ధి చెప్పి, ఆ ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పి, ఎలా అయితే రాబోయే ఎన్నికల్లో వారికి బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని ఎలాగైతే అధికారంలో తీసుకొచ్చారో, అలాగే మనం కూడా రాబోయే ఎన్నికల్లో మన గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచులు అందరం, లోకల్ బాడీస్ అందరం కలిపి ప్రజల్ని చైతన్యపరిచి ఇక్కడ మనకి ఎంత అన్యాయం జరుగుతుంది, మన సర్పంచ్కి ఎంత అన్యాయం జరుగుతుంది, గ్రామాలకి ఎంత అన్యాయం జరుగుతుంది, ఇది సర్పంచ్ అన్యాయం కాదు, మూడు మూడున్నర కోట్ల గ్రామీణ ప్రజలకు జరుగుతున్న అన్యాయం అని మనం తెలియజేయాలి. అలాగే మీరు సర్పంచులు అందరూ రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ నిరసన కార్యక్రమాలు చేశాం. ఆరగుండు ప్రదర్శన, అలాగే అర్ధనగ్న నిదర్శన, అలా చాలా కార్యక్రమాలు చేపట్టిన ప్రభుత్వంలో ఎటువంటి కదలిక లేదు. ఇలా ఎన్ని చేసినా ప్రభుత్వంలో కదలిక లేదని ఢిల్లీ వరకు వెళ్ళి మొదటిసారిగా, దేశంలోనే మొదటిసారిగా సర్పంచులు అందరూ రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఢిల్లీకి వరకు వెళ్ళి మా గొంతెత్తి అక్కడ జంతర్ మంతర్లో నినాదాలు చేశాం, ధర్నాలు చేశాం. కానీ ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తి స్పందించట్లేదు. కాబట్టి ఈ ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాలి. రాబోయే ఎన్నికల్లో మరొక్కసారి మనం బాబు గారు రాజ్యాంగ బాబు గారు ముఖ్యమంత్రిగా రావాలి. మాకు సర్పంచ్ సార్ మరి ఇంకెప్పుడు ఏ ప్రపంచంలో ఇంకెప్పుడు ఇలా జరగకుండా ఉండకో ఉండాలి. అలాగే ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఇలాంటి అన్యాయం ఇంకెప్పుడు జరగకుండా మా సర్పంచులందరికీ మీరు మాకు హామీ ఇవ్వాలి. మా సర్పంచుల నిధులకు కానీ విధులకు కానీ మీరు మాకు హామీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సార్ ఇంకొక చిన్న పాయింట్, గతంలో పంచాయతీరాజ్ మినిస్టర్గా నారా లోకేష్ బాబు గారు ఉండేటప్పుడు నా భర్త సర్పంచ్ సార్. అప్పుడు వద్దంటే నిధులు, వద్దంటే డబ్బులు, వద్దంటే విధులు. అప్పుడు పని చేయకపోతే చెక్ పవర్ తెస్తా అన్నారు. ఇప్పుడు పని చేస్తే చెక్ పవర్ తెస్తారు, పని చేద్దామన్నా కూడా డబ్బులు లేవు. ఇది ఎక్కడ రాజ్యాంగం? మన సర్పంచ్గా గెలిచి వర్కులు చేయడానికి వచ్చాం కానీ ఇంట్లో కూర్చొని మనం అందరం అందరిలా కూర్చొని మనం ఇది చూడడానికి రాలే, గారడీలు చూడడానికి రాలే కదా, మనం పని చేయడానికే వచ్చాం. కాబట్టి రాబోయే ఎన్నికల్లో మనం గట్టిగా బుద్ధి చెప్పాలి ప్రభుత్వానికి. మన సర్పంచుల యొక్క తడాకా ఏంటో చూపించాలి.